Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ దూసరపాము గ్రామంలో గ్రామ సర్పంచ్ చీడి శివ, వైయస్సార్సీపీ మండల ఉపాధ్యక్షులు మంతెన ముసలయ్య ఆధ్వర్యంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా వైయస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి వైయస్సార్ అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ మౌనం పాటించారు.
జై వైయస్సార్, జై వైయస్సార్, జై వైయస్సార్.
చూడండి.
రెడ్డి గారు పుట్టి ఇది డెబ్బై ఆరో సంవత్సరం కాబట్టి రవి మరి రాజశేఖర రెడ్డి గారు జన్మించి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆయన మనకి పదిహేడు సంవత్సరాల కింద చనిపోయినా సరే మరి ఆయన యొక్క కార్యక్రమాలు అన్ని గుర్తు చేసుకొని మరి ప్రతి గ్రామాల్లో కూడా ఆయన ఫోటో, ఆయన విగ్రహాలు ఉంటాయి. మరి అటువంటి వ్యక్తి పేదలకి ఎంతో మేలు చేసి చనిపోయాడు కాబట్టి మరి అటువంటి వ్యక్తిని గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈ యొక్క జన్మదినాన్ని మనం చాలా ఆనందంగా జరుపుతున్నాం. మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వన్ నాట్ జీరో కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతు భరోసా కానీ, ఆ అమ్మఒడి కానీ ఇటువంటి పథకాలు ఎన్నో లేనోళ్ళకి పెట్టి మరి ఫ్రీగా వైద్యం చేసిన వ్యక్తి ఫస్ట్లో తీసుకొచ్చింది మరి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి మరి ఇటువంటి అంబులెన్సులు కూడా చాలా ఇబ్బందులు పడి రిక్షాలో తీసుకెళ్ళడము, లేకపోతే సైకిల్ మీద తీసుకెళ్ళడము, ఎత్తుకొని తీసుకెళ్ళడం చేసేవారు. మారుమూల ప్రాంతాల్లో కూడా మరి ఈయన వచ్చిన తర్వాత వన్ జీరో ఎయిట్లు పెట్టి చాలా మేలు చేసినందుకు పేద ప్రజలకి ప్రతి ఊర్లోని, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెల్లో మరి యొక్క కార్యక్రమం చాలా ఘనంగా చేసుకుంటారు. మరి యొక్క కార్యక్రమం ఇక్కడ మన చేతుల మీద, మన గ్రామస్తుల చేతుల మీద ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మా అందరికి కూడా ఆనందంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమం చేసిన వ్యక్తి మళ్ళీ ఆయన బతుకుంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిను. మరి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడలో నడిచి ఎన్నో పథకాలు పెట్టారు. అటువంటి పథకాలు కూడా ఇప్పుడు ఆపేసి ఇప్పుడున్న నాయకులు జనాలకి చాలా పేదోళ్ళకి చూడకుండా చాలా ఇబ్బందులు పెడుతూ మరి నడిపిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వ్యక్తులు ఉంటే ఇటువంటి ఇబ్బందులు మన లేనోళ్ళకి ఉండకపోను. మరి రానున్న కాలంలో ఈయన ఏదైతే స్థాపించాడో ఈ ఈయన బిడ్డైన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఓటేసి గెలిపించి మరి మన విజయవంతం చేసి పేదల్ని ముందుకు తీసుకెళ్లే ఇటువంటి వ్యక్తులకి గెలిపించుకుంటే మనలాంటి పేదల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుతూ ఇంత మంచిగా కార్యక్రమానికి వచ్చిన చిన్న.